మీకు ఒక విషయం చెప్తాను. చాలామంది మత ఉన్మాదంతో రగిలిపోతున్న వాళ్ళు యేసు ప్రభువుని గురించి చెడ్డగా చూపించే ప్రయత్నం చేస్తూ ఇంకొక చెడ్డ మాట మాట్లాడతారు. ఆయనండి భారతదేశంలో కులం తక్కువ వాళ్ళకి దేవుడు అండి అంటారు. ఎంత కుళ్ళు మాట అంటే ఇది. అసలు నిజంగా అలాగన్నవాడిని చెప్పు తీసి కొట్టాలి, రాజ్యాంగాన్ని అడ్డు పెట్టుకొని. మరి అంతే కదా. మరి కులం తక్కువ కులం ఎక్కువ అంటున్నాడంటేనే వాడు ఎవడు? వాడు దొంగ. ఇప్పుడు దేవుడు కులానికో దేవుడు ఉంటాడా? మీరు చెప్పండి, మీరు చెప్పండి, మిమ్మల్ని అడుగుతా, కులానికో దేవుడు ఉంటాడా అసలు? కులానికో సూర్యుడు ఉన్నాడా? కులానికో చంద్రుడు ఉన్నాడా? ఉన్నాడా? లేడు. గాలికి కులం లేదు. మనం పీల్చుకుంటాం, వదులుతుంటాం, అందరం పీల్చుకుంటారు. గాలికి కులం లేదు. అలాగే సూర్యుడికి కులం లేదు, చంద్రుడికి కులం లేదు, వర్షానికి కులం లేదు. ఈ ప్రకృతిలో అసలు పార్షియాలిటీ లేదు. మరి పార్షియాలిటీ లేనప్పుడు కులం తక్కువ వాళ్ళని ఎలా అనగలుగుతున్నారు? బాగా ఆలోచించండి. అసలు అలా అనకూడదు, చాలా తప్పది. ఆ మాటే తప్పు కదా, ఆ మాటే తప్పు, ఆ మాటే తప్పు. అయినా మొన్న ఒక మాట చెప్పా, మనం ఎంత గొప్ప కులమైనా, ఎంత గొప్ప మతమైనా, ఎంత గొప్ప జాతి అయినా మానవత్వం ముందు అవన్నీ దిగదుడుపు. ఆమె రైట్ are wrong చెప్పండి? మానవత్వం ముందు అవన్నీ దిగదుడుపు. అవునా? అవునా కాదా? ఎస్. ఇప్పుడు నేను పాయింట్ చెప్తాను. బాగా గొప్ప కులమోడు ఆ రోడ్డు మీద వెళ్ళిపోతుంటే లారీ గుద్దేసింది. రోడ్డు మీద వెళ్ళిపోతుంటే బాగా గొప్ప కులమోడు రోడ్డు మీద వెళ్ళిపోతుంటే లారీ గుద్దేసింది. రక్తపు మడుగులో కొట్టుకుంటున్నాడు. నెంబర్ 1, అతన్ని ఇప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి ఒక వ్యక్తి కావాలి. అంతకంటే ముందు అతని కోసం అంబులెన్స్ రప్పించడానికి ఒక ఫోన్ చేసే వ్యక్తి కావాలి. ఫోన్ చేయాలి. నా కులవోడే ఫోన్ చేయాలంటే రిస్ట్రిక్షన్ పెట్టుకో. వచ్చిన వాళ్ళ అడుగు, బాబు ఫోన్ చేస్తావా? చేస్తాను బాబా, రక్తం మడుగులో కొట్టుకుంటున్నావు కదా, ఫోన్ చేస్తా. నీదేం కులం నాయనా? మా ఉట్లేనా మీరు? మా ఉట్లు కాదా మీరు? మీ ఉట్లు కాదండి, మేము వేరే ఉట్లు అండి, మా చుట్లు ఉట్లు వేరుగా ఉంటాయండి అన్నప్పుడు, అయితే వద్దు నాయనా, నా కోసం ఫోన్ చేయకు, ఇక్కడ ఏమన్నా మా ఉట్లు ఉన్నారేమో అడుగు నాయనా, 108 ఫోన్ చేయడానికి మా ఉట్లు ఎవరన్నా ఉన్నారేమో అడుగు నాయనా అన్నాడు అనుకో, ఏమంటాడు? ఆ పోయే రక్తం ఇంకొంచెం ఎక్కువ పోవాలని పీక మీద అడిగేసి తొక్కేసి వెళ్ళిపోతాడు, దరిద్రం వదిలిపోద్ది. అంతేనా? అంటే ఫస్ట్ పాయింట్, నీ కోసం ఫోన్ చేయడానికి ఒకడు కావాలి, ఆడు ఏ కులం వాడైనా నీకు పర్లేదు, అక్కడ మానవత్వం కనబడుతుంది, కులం కనబడదు. పాయింట్ నెంబర్ 2, అంబులెన్స్ డ్రైవర్ రావాలి, నిన్ను ఎక్కించుకోవాలి, హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, హాస్పిటల్లో జాయిన్ చేయాలి. అక్కడ కులం కనబడదు. అక్కడ అసలు సిసలైంది నర్సులు, కాంపౌండర్లు. మన కులమేనేటి వాళ్ళ ముందు రావాలి, డాక్టర్ రాడు ముందు. ఎవరు వస్తారు? నర్సులు వస్తారు. వాళ్ళు వచ్చి చూస్తారు, చూసి అసలు ఇష్యూ ఎంతవరకు జరిగింది, సీరియస్నెస్ ఎంతవరకు ఉంది, పర్లేదా, చస్తాడా, బతుకుతాడా, డాక్టర్ గారికి ఫోన్ చేయాలా, మనం ఏమైనా ఫస్ట్ ఎయిడ్ చేయగలమా, ఇవన్నీ ఆలోచించిన తర్వాత అప్పుడు కదా లోపలికి షిఫ్ట్ చేస్తారు. ఐసీయూలో పెట్టాలా, మామూలు వార్డులో పెట్టాలా, ఆపరేషన్ థియేటర్ తీసుకుపోవాలా, స్పృహలో ఉన్నాడా లేదా, అసలు ఏ ఇంజక్షన్ ఇవ్వాలి, ఏ ట్యాబ్లెట్ ఇవ్వాలి, వీళ్ళకి ఆల్రెడీ ఒక ఐడియా ఉంటుంది. ఎందుకంటే రోజు ఇలాంటి కార్యక్రమాలు తెగ చూస్తుంటారు వాళ్ళు. మనకు కొత్త, వాళ్ళకి కొత్త కాదు.
వాళ్ళకి పాతే కదా. సరే, ఇప్పుడు వాళ్ళు మన కులం వాళ్ళు అయి ఉండాలి, అవుతుందా? అవ్వదు. రెండోది, ఇప్పుడు డాక్టర్ గారు వచ్చి వైద్యం చేయాలి నీకు. మీ కులం డాక్టరే ఉండాలా? చెప్పండి, మీ కులం డాక్టరే ఉండాలా? డాక్టర్ కులం ఉందా ఇప్పుడు? తెల్ల కోటికి స్టెథస్కోప్కి ఏమీ లేదు, కులం లేదు. ప్రతి గుండె చప్పుడు ఆ స్టెథస్కోప్ వింటదే, ప్రతి మనిషి శరీరాన్ని ఆ తెల్లకోటు పరీక్షిస్తుంది. That is doctor. ఇది నీకు అర్థమైతే పరమ వైద్యుడికి ఎక్కడుందబ్బా కులం? పరమ వైద్యుడికి ఎక్కడుంది కులం? ఏ కులమోడైనా పరమ వైద్యుడి దగ్గరికి వెళ్ళొచ్చు. ఆయన హృదయాన్ని బాగు చేసే వైద్యుడని సమాజానికి ఎలుగెత్తి చాటి చెప్పు. He is the real real heavenly doctor, Lord Jesus Christ. చెప్పు, సమాజానికి ఎలుగెత్తి చాటి చెప్పు. సో మానవత్వం ముందు కులతత్వం ఏమవట్లేదు, పనికి రాకుండా పోతుంది. మానవత్వం దాన్ని దాటి ముందుకెళ్ళిపోతుంది, దాటి ముందుకెళ్ళిపోతుంది. సో మనం అప్డేట్ అవ్వాలి. మనం 2025లో ఉన్నామండి. మనం 16వ శతాబ్దంలో లేము, 18వ శతాబ్దంలో లేము. మనం ఎక్కడున్నాం? 2025లో ఉన్నాం. బుర్ర పెరగాలి కదా. ఇంకా బుర్ర పెరగకపోతే అట్ట? కొంచెమైనా జ్ఞానం పెరగాలి కదా, వివేకం పెరగాలి కదా, మన ఆలోచనలు పరిణతి చెందాలి కదా. ఈ పరిణతి చెందకుండా ఆయన ఆ పలానా కులం వాళ్ళ దేవుడటండి, మన కులానికి దేవుడు కాదటండి, ఎంత తప్పు మాట. ఒక మాట నేను చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఒకవేళ యేసుక్రీస్తు స్టేటస్ చూసి నమ్మాలి అని ఎవరైనా అనుకుంటే గనక, ఆల్రెడీ ఒక ఆయన అన్నాడు, ఆయన మాకు దేవుడు ఉన్నాడు, మా దేవుడు నిండుగా బట్టలు వేసుకుంటాడు, మీ దేవుడు గోచిగుడ్డ వేసుకుని ఎక్కడట చెక్క మీద వేలాడాడు అన్నాడు ఒక మూర్ఖుడు. ఆ పేరు ఎందుకులేండి. సో ఆయన అంటాడు చెక్క మీద వేలాడాడు అంటాడు. ఆయన బట్టలు రోమ సైనికులు పంచుకున్నారు, దౌర్భాగ్యుడా. అది యేసుప్రభు అంటే. ఆయన గోచిగుడ్డ పెట్టి తిరగలేదురా నీచుడా. ఆయన బట్టలు రోమ సైనికులు పంచుకున్నారు. అది ఆయన క్యాపబిలిటీ, అది ఆయన గొప్పతనం. అంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, సిలువ మీద ఉన్నప్పుడు ఆ విధంగా తనను తాను రిక్తునిగా చేసుకుని సర్వ మానవాళి పాప ప్రక్షాళన కొరకు తన ప్రాణత్యాగం చేస్తున్న క్రమంలో అంతగా తగ్గించబడ్డాడు తప్ప, పిలాతు ముందు నిలబడి ఏమన్నాడు తెలుసా? ఏంటయ్యా నీ స్టేటస్, నిన్ను రాజు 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 అంటున్నారు, నువ్వు నిజంగా రాజువేనా అని అడిగితే ఆయన అంటాడు, ఎస్ నీవన్నట్టు నేను రాజునే, నా రాజ్యం ఈ లోక సంబంధమైంది కాదు, నేను వేడుకొనలేకపోతున్నాను. ఒక్కసారి గాని నేను వేడుకుంటే 12 సేనా వ్యూహాల కంటే ఎక్కువ సైన్యాలు నా తండ్రి పంపిస్తే రోమా సామ్రాజ్యం కోకటి వేళ్లతో సహా పెకిలించబడుతుంది, అది నా పవర్ అని చెప్పాడు ఆయన. ఆయన స్టేటస్ గురించి మాట్లాడుకుంటే స్టేటస్ విషయంలో కూడా చాలా గొప్పోడు ఆయన. ఏంటయ్యా ఆయన స్టేటస్ అంటే, ఈరోజు ప్రపంచ అగ్రరాజ్యాలకు విజ్ఞానాన్ని అందిస్తున్న యోధ జాతిలో పుట్టిన యోధా గోత్రపు సింహం ఆయన. మరి ఇంకేంటి, ఇంకేంటి, ఆ మధ్య మన ప్రధానమంత్రి గారు పొగిడారు వాళ్ళ విజ్ఞానాన్ని గురించి. ఆ మధ్య తెలంగాణలో ఒక హయ్యర్ పోలీస్ అఫీషియల్ ఒక ఆయన పొగిడారు వాళ్ళ విజ్ఞానం గురించి. ప్రపంచంలో చాలా మంది శాస్త్రవేత్తలు ఉన్నారే, ఇప్పుడు నాకు చూపించడానికి టైం లేదు స్క్రీన్ మీద చూపించడం మొదలు పెడితే ఆ యోధ జాతిలో పుట్టినటువంటి శాస్త్రవేత్తలు అబ్బో ఇదిగో ఇంతమంది ఉన్నారు. వాళ్ళు నోబెల్ బహుమతులు కూడా పొందారు. ఇంతమంది శాస్త్రవేత్తలు ఉన్నారు. కాబట్టి ఇక్కడ జాతులు, కులాలు, మతాలు మాట్లాడకయ్యా. ప్రపంచీకరణ, ఇదేంటిది ప్రపంచీకరణ? అక్కడెక్కడో కనిపెట్టబడిన మందులు మనం వాడుకుంటున్నాం. అసలు మనం ఈరోజు ఇంత లైటింగ్ పెట్టుకున్నాం, మనం ఇంత lighting Thomas Alva Edison bulb కనిపెట్టకపోతే ఎప్పటికీ గుడ్డిలాంతర కింద కూర్చుని ఉండేవాళ్ళం మనం. ఎప్పటికీ గుడ్డిలాంతర కింద కూర్చుని ఉండేవాళ్ళం. థామస్ అల్వా ఎడిసన్ బల్బు కనిపెట్టాడు, ఒకటా రెండా తెగ వాడేసుకుంటున్నాం మనం బల్బుల మీద బల్బులు. అందుకే తప్పుగా మాట్లాడొద్దు అంటాను నేను. ప్రతి దేశంలో మేధావులు ఉన్నారు, మన భారతదేశంలోనూ మేధావులు పుట్టారు, ప్రపంచానికి విజ్ఞానాన్ని అందిస్తున్నారు. ప్రతి దేశంలోనూ శాస్త్రవేత్తలు ఉన్నారు, ప్రతి దేశంలోనూ గొప్ప వాళ్ళు ఉన్నారు. దీన్ని మతంతో లింక్ పెట్టకూడదు. మత ఛాందసవాదం మనకి పనికి రాదు. మనకు అందరు కావాలి, మనం అందరిని ప్రేమించాలి. అందుకే యేసుక్రీస్తు ప్రభువు కూడా అందరికీ ప్రేమను పంచాడు. మానవత్వానికి పరాకాష్ట, దైవత్వానికి పరాకాష్ట కంటే పరాకాష్ట. ఆయన అంత గొప్ప దైవత్వాన్ని రుచి చూపించాడు. తన సామర్థ్యం ఉండి కూడా చెయ్యని వాడు ఆయన కదా హీరో అంటే. చేతిలో కత్తుండి నరికేసేవాడు హీరో కాదు. కత్తితో శిష్యుడు నరికేస్తే కింద పడిన చెవి తీసి మరలా అతికించాడు చూడు, that is heroism. అరే నాయన, నీ కత్తిని వరలో పెట్టు, నేను నరకలేకనా, నేను తీసుకురాలేకనా, నేను చంపలేకనా? ఏడు చంపేయడం పొడి చేయడం అనే పెద్ద కొనుక్కొచ్చేది ఏంది అది? పవర్స్ ఉన్నా కూడా వినియోగించలేదు చూడు, that is real heroism. చేతిలో పవర్స్ ఉన్నాయి, చెవి అతికించినోడికి బుర్రలేపేయడం పెద్ద విషయమా చెప్పండి? చెవి కింద పడిపోయిన చెవి తీసి అతికించినోడికి తలకాయ లేపేయడం అనే పెద్ద విషయమా? కాదు. కానీ ఆ పవర్స్ ఏవి వినియోగించుకోకుండా తన ప్రతి పవర్ని అణిచిపెట్టి, నేను వచ్చిన పని ఇది కాదు, ఈ పవర్ని నేను ఇలా యూజ్ చేయకూడదు అని తన ప్రాణాన్ని సైతం ధారపోశాడు చూడు, అది దైవత్వం అంటే, అది ప్రేమతత్వం అంటే. ఇది అర్థమైతే నువ్వు గోచిగుడ్డ పెట్టుకున్నావు, మూడు ముక్కల మీద వేలాడావు అంటారా? అనరు కదా. సో ఇన్ని అపార్థాలు ఉన్నాయండి యేసుక్రీస్తు మీద. మరలా చెప్తున్నాను, ఆయన కులం తక్కువ వాళ్ళ దేవుడు, జాతి తక్కువ వాళ్ళ దేవుడో, లేకపోతే కులం ఎక్కువ వాళ్ళ దేవుడో, కుల పైత్యం పట్టిన వాళ్ళ దేవుడో, జాతి పైత్యం పట్టిన వాళ్ళ దేవుడో కాదు. ఆయన ఒక దేశానికి చెందినవాడు కాదు. సూర్యుడికి అన్ని దేశాలు ఎలాగో యేసుప్రభువు కూడా అన్ని దేశాలు కావాలి. అందుకే సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అని చెప్పాడు ఆయన.